జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ అధికారి శ్రీ మణికంఠన్ ఐపీఎస్ గారు గౌరవ వందనాన్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
విచ్చేస్తున్నటువంటి మన ఆంధ్రప్రదేశ్
ద్వారా ఆహ్వానాన్ని గౌరవ ఈరోజు పరేడ్ కమాండర్గా శ్రీ సుధాకర్, రిజర్వ్ ఇన్స్పెక్టర్, చిత్తూరు వారు యాక్ట్ చేస్తూ ఉన్నారు. He is enlisted as R Tirupati Urban and discharged tenure he గౌరవ అతిథుల గారిని ఆహ్వానించాల్సిందిగా కోరుకుంటున్నాను. పిల్లలు క్లాసులు.
నడుస్తా ఉండాలి, నిల్చుకొని తీసే కాదు, నడుస్తా పోవాలి.
తదుపరి సాయుధ దళ and assisted by District Armed Reserve KV Subbamma Platoon, Home Guards Platoon, NC.
భారత స్వతంత్ర కుటుంబ సంక్షేమ
వారి యొక్క పరేడ్ కన్నుల పండుగగా ఉంది, చూడ ముచ్చటగాను.
మాతను సుస్థిరతను కనిపరిచే వివిధ దళాల కవాతులతో భారత మాత పులకరించే క్షణం ఇదే. ఎంత లయబద్ధంగా ఉందో.
Assisted by Shri KJ Ravikumar ARSI. Second platoon special parties Annajaya HG assisted by S Charishma వచ్చేస్తున్నారు. వారిని క్లాప్స్ తోటి ఆహ్వానించండి. పిల్లలు క్లాప్స్ ఇవ్వండి.
ఎంత చక్కగా సారే జహాన్ సే అచ్చా హిందుస్థాన్ హమారా అని చాటి చెప్తున్నారు.
యోధులకు, గౌరవ ప్రజాప్రతినిధులకు, జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి మరియు నగర ప్రముఖులకు, ప్రజలకు, అధికారులకు, విద్యార్థిని విద్యార్థులకు, మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. విద్యార్థిని విద్యార్థులకు నా శుభాశీస్సులు. దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఎన్నో ఉద్యమాలు నిర్వహించి తమ ప్రాణాలను సైతం తృణప్రాయంగా అర్పించి మనకు స్వేచ్ఛ స్వాతంత్రం ప్రసాదించిన త్యాగమూర్తులకు ఈ సందర్భంగా నమస్సుమాంజలి ఘటిస్తున్నాను. స్వాతంత్రం సిద్ధించి 78వ వసంతంలోకి అడుగెడుతున్న సందర్భంగా మన దేశ ప్రధానమంత్రి గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారు మరియు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా పేరిట ఆగస్టు 9 నుండి 15 వరకు ఘనంగా నిర్వహించుకుంటూ ఆ సేతు హిమాచలం స్వాతంత్ర సమరయోధులను స్మరిస్తూ వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ భావి తరాలకు అదే స్ఫూర్తి కావాలని ప్రతి ఒక్కరూ ఈ వేడుకల్లో పాల్గొనాల్సిందిగా పిలుపునిస్తున్నాం. అదే స్ఫూర్తితో నేడు రాష్ట్ర వ్యాప్తంగా కులం, మతం, పార్టీలకు అతీతంగా ప్రజల సంక్షేమమే ధ్యేయంగా అర్హులైన ప్రతి కుటుంబానికి సూపర్ 6 సంక్షేమ పథకాలతో పాటు మరెన్నో అభివృద్ధి ఫలాలను అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నవ్యాంధ్ర రథసారథి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో రాజధాని అమరావతి సహా యావత్ ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణానికి కృత నిశ్చయంతో కంకణం కట్టుకున్న కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో స్వాతంత్ర దిన వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. హామీలను అనుగుణంగా సామాజిక భద్రతా పెన్షన్ పెంపు దస్త్రంపై రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మూడవ సంతకం చేశారు. ఎన్టీఆర్ భరోసా పేరుతో వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు, కల్లుగీత కార్మికులు, మత్స్యకారులు, చర్మకారులు, డప్పు కళాకారులు, హిజ్రాలు, హెచ్ఐవి బాధితులు, కళాకారులకు ఇప్పటి వరకు అందుతున్న 3,000 రూపాయల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచాము. దివ్యాంగులకు భరోసా కల్పిస్తూ ప్రభుత్వం వారికి ఇస్తున్న 3,000 రూపాయల పెన్షన్ను ఒకేసారి 6,000 రూపాయలకు, పూర్తి స్థాయిలో అస్వస్థతకు గురైన వారికి, తీవ్ర అనారోగ్యంతో మంచాన పడిన వారికి, వీల్ చైర్లో ఉన్న వారికి ఇచ్చే 5,000 రూపాయల పెన్షన్ను 15,000 రూపాయలకు పెంచాము. కిడ్నీ, కాలేయం, గుండె మార్పిడి చేసుకున్న వారికి కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పెన్షన్ కింద ప్రభుత్వం ఇచ్చే 5,000 రూపాయలను 10,000 రూపాయలకు పెంచాము. ఏప్రిల్ నుండి ఈ పెంపును అమలు చేస్తూ జూన్ మాసం వరకు ఒక్కో నెలకు 1,000 రూపాయల చొప్పున 3,000 రూపాయలు, జూలై పెన్షన్ 4,000 రూపాయలతో కలిపి జూలై 1న మొత్తం 7,000 రూపాయలు అందించాము. జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ నిరుపేదలకు 5 రూపాయలకే భోజనం, అల్పాహారం, ఇలా 3 పూటల పేదల కడుపు నిండా భోజనం చేసేందుకు అన్నా క్యాంటీన్లను పునరుద్ధరిస్తున్నాం. జిల్లాలోని కుప్పం, పలమనేరు, పుంగనూరు పట్టణాల్లో ఈ నెల 16 గురువారం నుండి, అంటే రేపటి నుండి అందుబాటులోకి రానున్నాయి. చిత్తూరులో జూన్ 17న అన్నా క్యాంటీన్ను ఇప్పటికే అందుబాటులోకి తెచ్చాము.
విద్యారంగంలో సమూల సంస్కరణలు చేపట్టి నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించేందుకు ఒత్తిడి లేని ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు విద్యను ఆనందంగా అభ్యసించేలా కాలానుగుణంగా ఉత్తమ విద్యా విధానాల అమలుకు చర్యలు చేపడుతున్నాం. విద్యార్థుల్లో నైపుణ్యాల పెంపుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఆంధ్రప్రదేశ్లో అమలవుతున్న విద్యా వ్యవస్థ ఉత్తమం అనేలా విధానాలను రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రూపొందించనున్నారు. పర్యాటక శాఖ నూతన పర్యాటక పాలసీ ద్వారా జిల్లాలో పర్యాటక రంగ అభివృద్ధికి కృషి చేస్తున్నాం. జిల్లాలోని 236 నీటిపారుదల శాఖ చెరువులు, రిజర్వాయర్ల ద్వారా చేపల పెంపకం చేపట్టడం ద్వారా 2119 టన్నుల మత్స్య సంపద సాధించాం. నీటి వనరుల ద్వారా చేపల పెంపకం ద్వారా 20 మత్స్యకార సంఘాలలోని 914 మంది మత్స్యకారులకు మరియు 11 మహిళా మత్స్యకార సంఘాల్లోని 273 మంది మహిళలకు చేపల అమ్మకం ద్వారా ఉపాధి కల్పించాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ ద్వారా జిల్లాలోని మారుమూల ప్రాంతాలకు సైతం ప్రయాణికుల రవాణా సౌకర్యార్థం జిల్లాకు కొత్తగా 43 ఆర్టీసీ బస్సులు కేటాయించాం. కుప్పం ఆర్టీసీ డిపోకు ప్రస్తుతం ఉన్న ఆర్టీసీ బస్సుల సంఖ్యకు అదనంగా 30 కొత్త బస్సులను చేర్చాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు వినూత్నంగా ఆలోచించి అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరిగేలా సూపర్ 6 తో పాటు సంక్షేమ పథకాలను రూపొందించి పేద ప్రజలకు అందిస్తున్నందుకు జిల్లా ప్రజలందరూ ఈ పథకాల ద్వారా లబ్ధి పొంది అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్నాం. ప్రభుత్వ పథకాలను విజయవంతంగా అమలు చేస్తున్న జిల్లా యంత్రాంగానికి, ఇందులో సహకరిస్తున్న ప్రజాప్రతినిధులకి, ప్రజలను ప్రభుత్వ పథకాల ద్వారా లబ్ధి పొందేందుకు చైతన్యపరుస్తున్న మీడియా మిత్రులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ జిల్లాని, రాష్ట్రాన్ని, దేశాన్ని ప్రపంచ పటంలో ఉన్నతంగా నిలిపేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను. జై హింద్.
అతిథుల యొక్క అనుమతి కోరుతున్నారు.
श्रीमान परेड समाप्त हुआ।
Armed Reserve lead by Sri S. Makbul RSI, assisted by Sri K.J. Ravikumar. Second Platoon Special Party lead by Sri M. Ramesh Nayak RSI, assisted by Sri K. Bhanu Prakash Reddy. Third Platoon Civil Men lead by Sri K.B. Shivakumar SIVR, assisted by Sri M. Lokanatha Naidu. Fourth Platoon Women Police lead by Srimati K.V. Subbamma, WSI NRPH, assisted by Y. Malleshwari, WASI. Fifth Platoon Home Guards lead by Sri M.S. Annajaya, HG, assisted by S. Charishma, WHG. Sixth Platoon NCC Senior Boys and Girls.
Shri Satyakumar garu and our collector Sumit garu and SP Manchandal garu. Here comes with melodious.
Right, left, squat, turn, and go. Squat, again.
శిక్షణ పొంది సుమారు 8 సంవత్సరాలుగా మన జిల్లాకు క్రైమ్ విభాగంలో సేవలు అందిస్తున్నది.
All dogs, order forward.
Claps ఇవ్వండి. రెండవ జాగిలం పెంచి వారిని చట్టబడతారు. మొబైల్ నిఘా వ్యవస్థను కలిగి ఉంది. ఈ వాహనం అరెస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తుల స్పందన మరియు అగ్నిమాపక శాఖ విచ్చేస్తున్నది. ముఖ్య ఉద్దేశంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నందు మరియు గుర్తి తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనం 102 తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ వాహనం నిరుపేద ప్రజలకు తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్ ద్వారా హై రిస్క్ గర్భవతులను మరియు సివియర్ వైద్య ఆరోగ్య సేవలపై ఫిర్యాదుల కొరకు 104 హెల్ప్ లైన్ వాహనాన్ని మనం చూస్తున్నాం. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో కావచ్చు.
కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి నెలకొన్నటువంటి పుణ్యక్షేత్రమే కాణిపాకం. దాన్ని ప్రతిబింబించే విధంగా శకటం ఒకటి మన ముందు ప్రదర్శితమవుతోంది.
ఫాస్ట్ గా రండి రైతులు, రైతన్నలు. రుణభారం నుండి ప్రకృతి విపత్తుల నుండి కాపాడడానికి ప్రధానమంత్రి ఫసల్ బీమా వర్తింపజేసి దేశంలోని నీటి చిరుధాన్యాల సంవత్సరంగా జరుపుకుంటుంది. ఐక్యరాజ్య సమితి కూడా 2023 సంవత్సరం వాడి కూడా మనం సాగు చేసుకోవచ్చు. సమస్యలు అడిగి తెలుసుకునే పూడికలు, ఇంటి నుండి చెత్త సేకరణ, విద్యుత్ దీపాల నిర్వహణ, మెరుగైన నీటి సరఫరాతో నగర ప్రజలకు అత్యుత్తమ సేవలు అందిస్తున్నటువంటి చిత్తూరు నగరపాలక సంస్థ అందరికీ కూడా ధన్యవాదాలు. డైలీ your MLA కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ గా వేల రూపాయలు మంచానికే పరిమితమైనటువంటి పక్షపాతి గ్రస్తులకు, తీవ్రమైనటువంటి కండరాల బలహీనత మరియు ప్రమాద బాధితులకు 15,000 రూపాయలు ఇచ్చేసిన
సహకారంతో మొబైల్ ల్యాబ్కు అవసరమైనటువంటి పరికరాలను అమర్చడం, సిబ్బందికి శిక్షణ ఇవ్వడం అనేటువంటి జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నటువంటి విద్యాశాఖ, జిల్లా విద్యాశాఖ అధికారి మరియు ఉప విద్యాశాఖ అధికారి, సైన్స్ అధికారి మరియు ఇతర ప్రాజెక్ట్ ఆఫీసర్ గారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ప్రభుత్వ కలాం ప్రతిభా పురస్కారం, మనబడి మన భవిష్యత్తు కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. దీని ఫలితమే మా జిల్లా విద్యార్థులు ఆంధ్ర రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అంతర్జాతీయ స్థాయికి ఎంపికయ్యి అక్కడ కూడా ప్రశంసలు పొందడం అనేది జరిగింది. జపాన్లోని సుకురాలో ఈ విద్యా డివైఓ గారు, ఎంఈఓలందరూ
ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గృహ నిర్మాణ మరియు పథకం కింద రాష్ట్రంలోని అత్యధికంగా 46 వేల ఇల్లు కూడా బాబుదే చంద్రబాబు సార్ గారి నిమిత్తము ఈ సకల సదుపాయాల గృహ వసతి ప్రదర్శన జరుగుతున్నది. సకల సదుపాయాల గృహ వసతి చంద్రన్న వరం, ఎంత చక్కగా ఉందో పేరు. ప్రతి పేదవాడికి తను కలలు కనేటువంటి ఇల్లు పొగరహిత జిల్లాగా చేర్చడం జరిగింది. ధరల పెరుగుదలను నియంత్రించడంలో జిల్లాలో 52 ప్రత్యేక విక్రయ కేంద్రాలు తెరిచి దేశావళి కందిపప్పు కిలో 150 రూపాయలకి, బీపీడీ.
విద్యాశాఖ నిర్వహిస్తోంది. ఇందులో.